హలో అండి, welcome back to our channel. నేను మీ భారతిని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పొటాటో ఎగ్ బైట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా ఈజీగా చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. పిల్లల నుంచి పెద్దల దాకా చాలా ఇష్టంగా తింటారు. మంచి స్నాక్స్ రెసిపీ అని చెప్పొచ్చు. ఇక లేట్ చేయకుండా వీటి ప్రాసెస్ ని స్టార్ట్ చేద్దాము. ముందుగా రెండు బంగాళదుంపల్ని ఉడికించుకొని పొట్టు తీసుకొని తీసుకున్నాను. అదే విధంగా నాలుగు కోడిగుడ్లను కూడా ఉడికించి తీసుకున్నాను. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి ముందుగా ఉడికించుకున్న బంగాళదుంపల్ని తురిమి తీసుకోండి. మీ దగ్గర మ్యాషర్ ఉంటే మ్యాష్ చేసుకోండి, లేదా ఇలా తురిమి తీసుకోండి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. అదేవిధంగా పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసి రెండు తీసుకోండి. అర టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, అర టీ స్పూన్ పసుపు, తగినంత సాల్ట్, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా జీలకర్ర పొడి, చాట్ మసాలా కొద్దిగా వేసి, కొద్దిగా కారం వేసి, అల్లం కొద్దిగా తురిమి వేసి, కరివేపాకు రెండు రెమ్మలు కట్ చేసి వేసి, అరచెక్క నిమ్మ చెక్క పిండుకొని, మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి. ఇప్పుడు వీటిలో బ్రెడ్ పౌడర్ వేసుకుంటున్నాను. ముందుగానే ఐదు బ్రెడ్ పీసెస్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలోకేసి ఇలా పౌడర్లా చేసుకున్నాను. ఇందులోకేసి కలుపుకోవాలి. బంగాళదుంపల్లో మ్యాషర్ ఉంటుంది కదా, మ్యాషర్ ఉంటే మనకి ఆయిల్లో వేసినప్పుడు విడివిడిగా అయిపోతుంది. కొంచెం కొంచెంగా బ్రెడ్ పౌడర్ వేసుకొని ముద్దలాగా కలుపుకోవాలి. చూసారు కదా, బ్రెడ్ పౌడర్ వేసి ముద్దలాగా కలిపి పక్కన పెట్టుకుంటున్నాను. ఇక నెక్స్ట్ మనం ఉడికించుకున్న పక్కన పెట్టుకున్న కోడిగుడ్లను తీసుకుంటున్నాను. వీటిని ఒక్కొక్క గుడ్డు తీసుకొని హాఫ్ కట్ చేసుకుంటున్నాను. దీన్ని మనం లోపల పెట్టేసి స్టఫ్ చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులో రెండు స్పూన్లు మైదా వేసి కొద్దిగా వాటర్ వేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ గడ్డలు లేకుండా ఇలా జారుగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా జారుగా కలుపుకోవాలి. ఇక నెక్స్ట్ మనకు ముందుగా కలిపి పెట్టుకున్న బంగాళదుంప మిశ్రమాన్ని తీసుకొని కొద్దిగా చేతికి ఆయిల్ అప్లై చేసుకొని కొంచెం కొంచెంగా చిన్న ముద్దలు తీసుకొని ఇలా అప్పాల్లా చేసుకొని కట్ చేసిన కోడిగుడ్డు పెట్టుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా బంగాళదుంప మిశ్రమాన్ని కోడిగుడ్డుకంతా రౌండ్గా చుట్టుకొని ఇలా నీట్గా రౌండ్గా చక్కగా చుట్టుకోవాలి. వీటిని ముందు మైదాలో డిప్ చేసి బ్రెడ్ పౌడర్లో ముంచి ఇలా బ్రెడ్ పౌడర్ అంతా పట్టించి ఇలా బ్రెడ్ పౌడర్ అంతా బంగాళదుంప మిశ్రమానికి బ్రెడ్ పౌడర్ అంతా చక్కగా పట్టించి పక్కన పెట్టుకోవాలి. ఇలా వన్ బై వన్ ఒక్కొక్క దాన్ని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇంతకుముందు నేను డీప్ ఫ్రై కోసం ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఈ ఆయిల్ కూడా వేడిగా అయిపోయింది. మనం ప్రిపేర్ చేసుకున్న బంగాళదుంప ఎగ్ బైట్స్ని ఒక్కొక్కటి వేసి డీప్ ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు వీటిని రెండు వైపులా మంచిగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకుందాము. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులకి తిప్పుతూ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈక్వల్గా ఫ్రై అయిపోతాయి. వీటిని మంచి రెండు వైపులా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకుందాము. చాలా తక్కువ ఆయిల్ పీలుస్తుంది ఫ్రెండ్స్. ఈ పొటాటో ఎగ్ బైట్స్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. పిల్లలైతే వీటిని చూసి ఆగలేరు. కట్ చేసి చూపిస్తున్నా చూడండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది. వీటిని టమాటా సాస్తో కలిపి తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇక లేట్ చేయకుండా మీరు కూడా ఎగ్ బైట్ చేసుకొని ఎలా వచ్చాయో చూసి కామెంట్ చేయండి. పొటాటో ఎగ్ బైట్స్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.